Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకి ఎన్సీసీ సర్టిఫికేట్ సంబంధించి ఫిజికల్ వెరిఫికేషన్ ఉంది. 18th నుంచి, ఆగస్టు 18th నుంచి మనకు అప్డేట్ వచ్చింది. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వెబ్సైట్లో అప్డేట్ ఇచ్చారు. సో దాని గురించి మీకు డిస్కస్ చేస్తున్నాను. అండ్ ఏ ఏ సర్టిఫికేట్స్ తీసుకోవాలి అని ఖచ్చితంగా దీన్ని యూటిలైజ్ చేసుకోండి. మీ దగ్గర ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే దాన్ని తీసుకోండి. దాన్ని ఖచ్చితంగా మీరు ఎలిజిబిలిటీ సంపాదించాల్సిందే. ఎందుకంటే మనకి ఎన్సీసీ, పీడబ్ల్యూడి, క్యాప్ కోటా వీటిలల్లో అన్ఎక్స్పెక్టెడ్, మనం ఎక్స్పెక్ట్ చేయం. ఒక్కొక్కసారి 3 లక్షలు 4 లక్షల ర్యాంక్ ఉన్నా మనకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. That is proved by in MCC counselling. All India final result round 1 ఇచ్చారు కదా, అందులో చూడండి కొన్ని 8 లక్షలు 10 లక్షలు ఉన్న స్టూడెంట్స్ కూడా కాలేజ్ అలాట్ అయింది ఆల్ ఇండియా కోటాల, బేస్డ్ ఆన్ రిజర్వేషన్స్ అనమాట. సో అందుకని దీన్ని యూటిలైజ్ చేసుకోండి, స్టేట్ కౌన్సిలింగ్కి యూజ్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు స్టేట్ కౌన్సిలింగ్ కోసం ఎన్సీసీ సర్టిఫికేట్ ఫిజికల్ వెరిఫికేషన్ జరగబోతుంది. ఆ డేట్స్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. Okay, NCC physical certificate verification ఎప్పుడున్నాయి dates అంటే 18th, 19th, 20, 21. ఇది అందరూ ఎవరెవరు వెళ్ళొచ్చు, 4 డేస్ ఉంది. ర్యాంక్ వైజ్ ఇచ్చారు. మీకు నోటిఫికేషన్ చూపిస్తాను వెరీ క్లియర్గా. Doctor NTR University of Health Sciences, AP Vijayawada. Admissions into MBBS, BDS ఇక్కడ ఇచ్చారు చూడండి. Notification of schedule for physical verification, physical verification of original certificates. Physical verification direct వెళ్ళాలి, ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకోవాలి. For candidates applied under NCC category. చాలామంది స్టూడెంట్స్ డౌట్ కూడా అడిగారు ఎప్పుడు ఉంటుంది ఎన్సీసీ అని. సో ఇది అండి answer, NCC National Cadet Corps, NCC. Okay, so ఇక్కడ డేట్స్ ఇచ్చారు. డేట్స్ వచ్చేసి 18th రోజు, ఆగస్ట్ 18th అంటే మండే రోజు 9 AM నుంచి 1 PM వరకు ఎవరు వెళ్తారు అంటే 1 to 1 to 76,000 student rank, NEET rank ఇది, నీట్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ నుంచి 76,000 వరకు ఎప్పుడు వెళ్ళాలి? 9 నుంచి 1 PM time లోపల, మార్నింగ్ టైంలో 18th August. సరే, 2 to PM ఉంది కదా ఆఫ్టర్నూన్, ఎంతమంది? 76,001 నుంచి 1,38,000 స్టూడెంట్ ర్యాంక్. ఓకే, అంటే ఒక రకంగా ఫస్ట్ ర్యాంక్ నుంచి 1,38,000 ర్యాంక్ వరకు 18th రోజు జరుగుతుంది. చాలా తక్కువ ఉంటారు స్టూడెంట్స్. నెక్స్ట్ 19th రోజు సేమ్ మార్నింగ్ 9 AM ఉంది, 9 AM to 1 PM, 2 to 5 PM. Morning టైంలో 1,38,001 ర్యాంక్ నుంచి 1,97,000 వరకు. ఆఫ్టర్నూన్ ఏమో 2 to 5 PM 1,97,001 rank నుంచి 2,60,000 వరకు. ఇది ఎక్కడ సార్ అంటే Second floor, Alochana hall, Doctor NTR University of Health Sciences, Vijayawada. Okay, second floor, Alochana hall. Okay, యూనివర్సిటీకి వెళ్ళాలి, NTR health university. 20 రోజు morning 9 to 1 2,60,000 first rank, 1 rank నుంచి 3,52,000 వరకు. ఆఫ్టర్నూన్ ఏమో 3,52,000 1 ర్యాంక్ నుంచి 4,91,000 వరకు, 4,91,000 వరకు. ఇది ఆఫ్టర్నూన్. 21 రోజు మార్నింగ్ 9 AM to 1 PM ఎంత 4,91,000 1 ర్యాంక్ నుంచి 7,55,000 వరకు. సార్ 7 lakhs ఉన్న వస్తుందా సార్ ఎన్సీసీ బేస్డ్గా అంటే రావచ్చు. రాదు అని ఎవరైనా చెప్తే మాత్రం బిలీవ్ కాకండి. లాస్ట్ ఇయర్ అలా ఉంది ఇలా ఉంది అని వస్తుంది అంటే నమ్మండి, మీ ఇష్టం, అది మీ వర్షన్. బట్ రాదు అంటే మాత్రం మీరు బిలీవ్ కాకండి. రాదు అని ఎవ్వరు చెప్పలేరు, impossible. Even NTR health university convener కూడా వీళ్ళు కూడా చెప్పలేరు. ఓకే, సో మీరు అప్లై చేయండి, ఎవ్వరు లేకుంటే మీకు వచ్చేస్తుంది కాంపిటీషన్. 21st రోజు థర్స్డే 9 మార్నింగ్ టైంలో 4,91,000 1 ర్యాంక్ నుంచి 7,55,000. ఆఫ్టర్నూన్ ఏమో 2 to 5 PM 7,55,000 1 rank నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు. ఇదండి 18th నుంచి 21 వరకు. Candidates have to report with parent or guardian without fail. ఖచ్చితంగా ఎవరో ఒకరిని తీసుకుని వెళ్ళండి. Note, the following documents are required to be submitted along with 3 sets of xerox copies. 3 sets xerox copies at the time of verification. ఇది ఇంపార్టెంట్. 3 సెట్స్ ఉండాలి. 3 సెట్స్. నా మాటిని ఒక 10 సెట్స్ జిరాక్స్ తీసి పెట్టుకోండి. అందులో ఏమేమి ఉన్నాయి సార్ అంటే 10th certificate ఇక్కడ ఇచ్చారు చూడండి, 10th class certificates original ఉండాలి. ఇంటర్మీడియట్ మార్క్స్ మేము ఒరిజినల్ ఉండాలి, విత్ ప్రిన్సిపల్ సైన్ స్టాంప్ ఉండాలి షార్ట్ మెమో అయితే. నెక్స్ట్ ర్యాంక్ కార్డ్ ఉండాలి. ర్యాంక్ కార్డ్ ఇక్కడ రాశాను already. Rank card, all NCC certificates ఉండాలి మీ దగ్గర. ఆల్ ఎన్సీసీ ఎన్ని ఉంటాయి, ఒకటి ఉంటే ఒకటి, రెండు ఉంటే రెండు, మూడు ఉంటే మూడు. Next camp university certificate, camp మీరు క్యాంప్ యూనివర్సిటీ సర్టిఫికేట్ మీకు వచ్చిన సర్టిఫికేట్స్ ఉంటాయి కదా అవి. Next certificate duly signed by the cadet and parent. Cadet parent, cadet అంటే student, cadet parent proforma attached below అంటే ఒక ప్రొఫార్మా ఇచ్చారు దాని మీద. అయితే ఇవి all the original certificates along with 3 sets of photo copies. Okay, ఇవన్నీ తీసుకుని వెళ్ళాలి విత్ జిరాక్స్. ఆ ప్రొఫార్మాలో ఈ సర్టిఫికేట్స్ ఒరిజినల్ తీసుకుని వెళ్ళాలి, యూజ్ చేసుకోండి ఖచ్చితంగా దీన్ని. ఆ ప్రొఫార్మా ఎలా ఉంది అంటే I cadet number, name, number ఉంటుంది మీకు ఒక దానికి, name, me name of school, college have మీది ఏది ఉంటుంది. Read the policy letter and understand that I shall take part in events conducted by NCC authorities or nominated by NCC authorities to participate in events where NCC sponsors cadet to participate. Okay, I shall not use my cadet number and name of my unit group HQ at NCC date DG NCC in events where I participate in my individual's capacity for which I am not eligible for the NCC quota 1% reservation in higher education. I understand. మీరు ఇస్తున్నట్లు అనమాట. ఓకే, మీరు ఇస్తున్నట్లు. ఓకే, వీటన్నిటికీ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. I understand that use my cadet number, name of the unit, group, HQ, NCC date, DG NCC is restricted to the NCC authorities only. Signature of parent, ఇక్కడ పేరెంట్ సిగ్నేచర్ ఉండాలి, పేరెంట్ సిగ్నేచర్, క్యాండిడేట్ సిగ్నేచర్ ఉండాలి. ఇవి వీటితోటే మీరు సబ్మిట్ చేసే ప్రయత్నం చేయండి, చేసి తీసుకోండి. ఎందుకంటే మెరిట్ లిస్ట్లో వచ్చినప్పుడు మీది ఎన్సీసీకి ఎలిజిబుల్ ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే మీకు సీట్ ఎలా ఇస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆంధ్ర మెడికల్ కాలేజ్ అప్లై చేసుకున్నారు అనుకోండి, ఆంధ్ర మెడికల్ కాలేజ్ అప్లై చేసుకున్నారు అనుకోండి. ఓకే, ఫస్ట్ ఒక కాలేజ్ అప్లై చేసుకున్నారు. మిమ్మల్ని ఎలా చూస్తారు అని అంటే ఫస్ట్ మీకు వచ్చిన ర్యాంక్ని బట్టి ఓపెన్లో చూస్తారు. ఫస్ట్ ర్యాంక్ని బట్టి ఓపెన్లో పాసిబుల్ అవుతుందా లేదా అని. ఓపెన్లో పాసిబుల్ కాకపోతే ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా అలా చూస్తారు. అక్కడ పాసిబుల్ కాకపోతే అంటే కంటిన్యూ దిగుతుంటారు అనమాట స్టెప్స్. ఏదైనా స్పెషల్ కోటా ఎన్సీసీ ఉందా, పీడబ్ల్యూడి ఉందా, క్యాప్ కోటా ఉందా అని. అంటే మీరు అడిగిన ఆంధ్ర కాలేజ్కి, ఆంధ్ర మెడికల్ కాలేజ్కి ఎన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి, మీరు ఎన్ని రకాలుగా ఎలిజిబిలిటీ ఉన్నారో అన్ని ఎలిజిబిలిటీస్ చెక్ చేస్తారనమాట. ఓపెన్ బాయ్ ఉన్నాడు, ఓపెన్లో చూస్తారు, వచ్చిందా ఇక ఓపెన్లోనే ఇచ్చేస్తారు, ఇక రిజర్వేషన్ సంబంధం లేదు. ఓకే, ఓపెన్లో రాలేదు, అప్పుడు గర్ల్స్ ఉంటే గర్ల్స్ రిజర్వేషన్లో చూస్తారు. లేదు ఓపెన్లో రాలేదు, నెక్స్ట్ మీరు ఓబీసీ ఎస్సీ అయితే అవి చూస్తారు. నెక్స్ట్ ఎన్సీసీ ఉందా లేదా చూస్తారు, క్యాప్ కోటా ఉందా లేదా చూస్తారు. అలా అన్ని పాసిబిలిటీస్ చూస్తారు. ఎక్కడ వస్తే అక్కడ ఇచ్చేస్తారు, ఇక రిమైనింగ్ స్టెప్స్ ఏం చూడరు అనమాట. అదే అందుకని ఖచ్చితంగా రిజర్వేషన్ని మీరు కష్టపడి సంపాదించుకున్న సర్టిఫికేట్ని యూజ్ చేసుకోండి. ఓకే, ఇది ఒక పాయింట్. నెక్స్ట్ మనకు ఆల్ ఇండియా కోటా రౌండ్ 1 రిజల్ట్స్ ఇచ్చారండి. ఒక మిస్టేక్ చేశారు కొద్దిమంది పేరెంట్స్, స్టూడెంట్స్. అందుకని నేను ఇది ఆ వీడియోలో చెప్పాను, ఆ ఫైనల్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన వీడియోలో చేశాను, మళ్ళీ చెప్తున్నాను ఇక్కడ. ఆ స్టూడెంట్ చేసిన మిస్టేక్ ఏంటో చెప్తున్నాను, మీరు అలర్ట్ అవుతారని, స్టేట్ కౌన్సిలింగ్ కూడా అలర్ట్ అవుతారని. ఒకవేళ మీరు ఎవరైనా ఆల్ ఇండియా కోటాలో ఫస్ట్ రౌండ్లో మేము కూడా అదే మిస్టేక్ చేసాం, సెకండ్ రౌండ్లో ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా అప్లై చేయాలి అనే దానికోసం చెప్తున్నా. ఆ స్టూడెంట్ ఏం చేశారు అంటే, ఒక స్టూడెంట్కి గుడ్ ర్యాంక్ ఉంది, compare with other student 200 difference ఉంది ర్యాంక్కి, 200 డిఫరెంట్ ఉంది. అనదర్ స్టూడెంట్కి బిగ్ ర్యాంక్ ఉంది, 200 డిఫరెంట్ ఉంది. అయితే ఈ స్టూడెంట్ ఏం చేశాడంటే 82 కాలేజెస్ ఆప్షన్స్ ఇచ్చాడు. ఆల్ ఇండియా కోటాలు చెప్తున్నా. ఒకవేళ స్టేట్ కోటా అయితే అన్ని కాలేజెస్ పెట్టాలని నా ఇంటెన్షన్ అండి. స్టేట్ కోటాలో ఎన్ని కాలేజెస్ ఉంటే అన్ని కాలేజెస్ పెట్టండి. అది ఎలా పెడతారు అంటే టాప్ నుంచి నార్మల్ వరకు పెట్టండి. కౌన్సిలింగ్ ఎలా చూస్తుంది అంటే టాప్ కాలేజీ వస్తుందా రాదా, సెకండ్ కాలేజ్ వస్తుందా రాదా, థర్డ్ వస్తుందా రాదా. థర్డ్ వచ్చింది అనుకోండి ఇక కిందికి చూడదు, థర్డ్ ఇచ్చేస్తుంది మీకు, అలా అనమాట. అయితే అబ్బాయి ఏం చేశాడు, 82 కాలేజెస్ ఆప్షన్స్ ఇచ్చాడు. ఇంకొక స్టూడెంట్ ఏం చేశాడు, మొత్తం ఆప్షన్స్ ఇచ్చాడు, మ్యాక్సిమం ఆప్షన్స్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ స్టూడెంట్కి ఆల్ ఇండియా కోటా ఫస్ట్ రౌండ్లో సీట్ అలాట్ కాలేదు, కానీ ఇతని కన్నా 200 ర్యాంక్ ఎక్కువ ఉన్న స్టూడెంట్కి సీట్ అలాట్ అయింది.
డిస్కషన్ చేశాము, సార్ నాకన్నా పెద్ద ర్యాంక్ ఉన్న స్టూడెంట్కి కాలేజ్ వచ్చింది బట్ నాకు ఎందుకు రాలేదు అని. నేను అడిగాను, అతనికి అలాట్ అయిన కాలేజీ నువ్వు వెబ్ ఆప్షన్స్లు ఇచ్చావా అని. నేను ఇవ్వలేదు సార్, నేను ఇచ్చిందే 82 కాలేజెస్ ఇచ్చాను, నా 82 కాలేజెస్ ఇచ్చాను అని. ఎందుకు ఇవ్వలేదు అంటే ఆ కాలేజ్ ఎలాగూ రాదు కదా సార్ అందుకే ఇవ్వలేదు అని. అంటే ఈ స్టూడెంటే డిసైడ్ అయిపోయాడు అనమాట అసలు ఆ కాలేజ్ రాదు అని. కానీ తీరా తీరా చూస్తే ఆ కాలేజీ ఇతనికి రావాల్సిందే, ఇతనికన్నా ఇతనికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిందే. కానీ వెబ్ ఆప్షన్స్ ఇవ్వకపోవడం వల్ల నష్టపోయింది ఇప్పుడు. ఓకే, సో ఇది అండి, ఈ మిస్టేక్ చేయకండి. అంటే sir last year cut ఆఫ్తో compare చేస్తే రావద్దు కదా సార్ నా ర్యాంక్కి అని అంటే, రావద్దు అనే దానికి రూల్ లేదండి. మీరు 100% ఐడియల్ కౌన్సిలింగ్ అనేది ఏ ఇయర్ ఉండదు, ప్రతి ఇయర్ చేంజెస్ జరుగుతూ ఉంటాయి. Okay, reservation candidate student number change అవుతుంటుంది, చాలా పారామీటర్స్ ఉంటాయి. ఓకే, నేను బెస్ట్ కాలేజీ ప్రయారిటీ కూడా నేను ఒక బెస్ట్ కాలేజ్ ఇస్తా, నేను Andhra medical college the best అంట, లేదా తెలంగాణలో Gandhi medical college the best అంట. కానీ వేరే వాళ్ళు వచ్చి గాంధీ ఎందుకు బెస్ట్ అవుతుంది, ఉస్మానియా మెడికల్ కాలేజ్ బెటర్ కదా, గుంటూరు మెడికల్ కాలేజ్ బెటర్ కదా అంటారు. అంటే చాలా పారామీటర్స్ ఉంటాయి ఒక కాలేజ్ బెస్ట్ అని డిసైడ్ చేయడానికి, చాలా పారామీటర్స్ ఉంటాయి ఒక కాలేజ్ రావాలి రాకపోవడానికి, కాంపిటీషన్ రిజర్వేషన్ బట్టి ఉంటుందండి. సో మీరు డిసైడ్ చేయకండి ఈ కాలేజ్ నాకు రాదేమో అందుకని నేను పెట్టట్లేదు అని. ఉన్న కాలేజీలు మొత్తం పెట్టండి, ప్రతి కాలేజీ మీరు వెబ్ ఆప్షన్స్లు ఇవ్వండి. మీరు బెస్ట్ నుంచి ఇలా 1 2 ఇలా అయితే ఫర్ ఎగ్జాంపుల్ 5 కాలేజెస్ ఉన్నాయి, 5 కాలేజెస్ వెబ్ ఆప్షన్స్ ఇస్తుంటే ఇది the best college ఉండాలి, నెక్స్ట్ బెస్ట్ ఇది ఉండాలి, నెక్స్ట్ బెస్ట్ ఇది ఉండాలి, నెక్స్ట్ ఇది ఉండాలి. ఇది నార్మల్ ఉన్నా సరే మీకు సీట్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తుంది అంటే మీరు అడుగుతారు కదా, మీరు రిక్వెస్ట్ చేస్తున్నట్లు అనమాట, సార్ నాకు పాసిబుల్ అయితే ఫస్ట్ కాలేజ్ ఇవ్వండి, అది పాసిబుల్ కాకపోతే సెకండ్ కాలేజ్ ఇవ్వండి, అది పాసిబుల్ కాకపోతే థర్డ్ కాలేజ్ ఇవ్వండి, అది పాసిబుల్ కాకపోతే ఫోర్త్ ఇవ్వండి, అది పాసిబుల్ కాకపోతే ఫిఫ్త్ ఇవ్వండి అని మనం అడుగుతున్నట్లు మీ ర్యాంక్ని బట్టి. కౌన్సిలింగ్ ఏం చేస్తుంది, మీ ర్యాంక్ మంచిగా ఉంటే ఎలిజిబుల్ ఉంటే ఇదే ఇచ్చేస్తుంది, ఇది ఇచ్చిందంటే వీటిని చూడదు ఇక. ఓకే, సో ఇది రాలేదనుకో సెకండ్ చూసి మీరు అడిగిన దాన్ని బట్టే చూస్తుంటుంది అనమాట కౌన్సిలింగ్. ఓకే, నువ్వు ఇది అడిగావు రాలేదు, నెక్స్ట్ ఇది అడిగావు రాలేదు, ఇది అడిగావు వస్తుంది, ఇచ్చిందనమాట. ఈ అబ్బాయికి అదే జరిగింది. ఈ అబ్బాయి 82 కాలేజెస్ పెట్టాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ అబ్బాయి ఒక 100 కాలేజెస్ పెట్టాడు అనుకుందాం. ఈ అబ్బాయికి, ఈ స్టూడెంట్కి ఏం చేశారంటే 82 వరకు చూసింది కౌన్సిలింగ్, 82 వరకు ఏ కాలేజీ ఈ ర్యాంక్కి రాలేదు కాబట్టి ఇవ్వలేదు, నో సీట్ అలాట్మెంట్ అని చెప్పేసింది. కానీ ఈ అబ్బాయిది 82 కాదు 100 వరకు చూసింది. ఎందుకంటే ఈ అబ్బాయి 100 పెట్టింది కదా, 83 చూసింది, 84 చూసింది, 85 చూసింది. ఈ కాలేజ్ ఎక్కడో 90 కాలేజ్ అలా ఉండి ఉంటుంది. సో 90 కాలేజ్ అలాట్ చేసి పడేసిండ్రు. ఇలా అనమాట. మీరు మొత్తం ఆప్షన్స్ పెడితే ఏదో కాలేజీలో సీట్ వస్తుంది. ఎవరైనా ఈ మిస్టేక్ చేస్తే రౌండ్ 1లో ఆల్ ఇండియా కోటాలో, రౌండ్ 2లో కరెక్షన్ చేసుకోండి, అన్ని ఆప్షన్స్ ఇవ్వండి. నేను వెళ్ళను సార్, ఎంబీబీఎస్ అన్న చేయకుండా ఉంటా కానీ ఆ కాలేజీకి అస్సలు వెళ్ళను అంటే పెట్టకండి. ఓకే, ఇలా థింక్ చేసి మిస్టేక్ చేయకుండా చూడండి. స్టేట్ కౌన్సిలింగ్ది కూడా ఇవన్నీ అయిపోతున్నాయి almost. Next court issues complete అయితే మెరిట్ లిస్ట్ ఇస్తారు, ఇచ్చిన వెంటనే వెబ్ ఆప్షన్స్ పెట్టాల్సి ఉంటుంది.
Round 1 all India quota complete అయిపోయింది కాబట్టి, అంటే రిజల్ట్ రౌండ్ 2ది అయిపోయే లోపల ఖచ్చితంగా మనకి ఇది రౌండ్ 1ది స్టార్ట్ అవుతుంది స్టేట్ కౌన్సిలింగ్ది. సో మీరు అలర్ట్గా ఉండండి, బీ ప్రిపేర్డ్, ఇలా మైండ్ సెట్ తోటి ఉండండి. వెబ్ ఆప్షన్స్కి చాలా టైం ఇవ్వండి, ఫుల్ ఫోకస్డ్గా చేయండి. ఎంత కష్టపడి ప్రిపేర్ అయ్యారో అంత ఫోకస్డ్గా వెబ్ ఆప్షన్స్ మీద కూడా పెట్టండి. ఓకే, ప్రతి కాలేజ్ని అనలైజ్ చేసుకుంటూ ప్రియారిటీ ఆర్డర్ రాసుకొని మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. ఓకేనా my dear students and parents, ఇదండి. నెక్స్ట్ అప్డేట్స్ ఏదున్నా సరే మీకు ఇమీడియట్గా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ ఆల్ ఇండియా కోటా గురించి కూడా అప్గ్రేడ్, నేను రౌండ్ 1 నాకు వచ్చింది, నేను సెకండ్ ఫేజ్కి ఎలా వెళ్ళాలి, థర్డ్ ఫేజ్కి ఎలా వెళ్ళాలి, నాకు రాలేదు ఎలా వెళ్ళాలి, ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రయారిటీ ఆర్డర్ అడుగుతున్నారు, అయితే నేను ఇచ్చే ఆర్డర్ ఫైనల్ చేసుకోకండి, నేను ఇస్తాను, కానీ మీరు కూడా మీ వైపు నుండి ఆలోచించండి. ఓకే, ఎందుకంటే నాకు నచ్చిన, నేను last year cut off based ఇస్తాను, మంచి ర్యాంక్కి కట్ ఆఫ్ ఎయిమ్స్ ఢిల్లీ ఉంది, all India first ranker AIIMS Delhi select చేసుకుంటున్నాడు. దానికి మనం ఇక్కడ ఉండి డిసైడ్ చేస్తున్న ఎయిమ్స్ ఢిల్లీ is best కదా అని, ఎందుకంటే అలా cut off point of view చేసుకుని కొన్ని పారామీటర్స్ తీసుకుని నేను ఇస్తాను. కానీ నేను ఇచ్చిందే ఫైనల్, నేననే కాదు ఎవరిచ్చినా మీరు కూడా వర్క్ చేయాల్సిందే, ఎందుకంటే వాళ్ళకి నచ్చిన కాలేజీ మీకు నచ్చకపోవచ్చు, అలా ఉంటుంది ప్రయారిటీ ఆర్డర్ది కూడా. సో జాగ్రత్తగా నోట్ చేసి పెట్టుకోండి కౌన్సిలింగ్ది వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఇది మన ఛానల్, మన కోసం. ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ సబ్జెక్ట్ వీడియోస్ కోసం మీ జూనియర్స్కి సజెస్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.